పెద్ద మనిషి, ఏం పేరు నీ పేరు?
పోరెడ్డి మల్లయ్య.
ఏ ఊరు?
రహీం ఖాన్పేట.
రహీంఖాన్పేటనా? ఏ మండలం?
ఇల్లంతకుంట మండలం.
ఇల్లంతకుంట మండలం. ఏ జిల్లా?
జిల్లా సిరిసిల్ల.
సిరిసిల్ల. ఏం ఇప్పుడు షెడ్ కట్టుకున్నావా?
కట్టుకున్నా.
నీ పేరు మీదే ఉందా భూమి?
నా పేరు మీద.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాకు ఉన్నది ఇది 2 ఎకరాలు ఉంది. ఒక రాగి చెట్టు అవతల 2 ఎకరాలు ఉంటే ఆడ పొక్కమైందేమో చూసా దాని ప్రకారం ఒక మడి పొక్కమైంది.
రెండు రెండు 4 ఎకరాలు ఉంది.
మొత్తం 4 ఎకరాలు.
4 ఎకరాల కూరగాయలు పండిస్తావా?
లేదు, 3 ఎకరాలు పొలం చేసుకున్నా. సాధన అయితే లేదు. మన మునుపు మందులే.
3 ఎకరాల పొలం, 2 ఎకరాలు కూరగాయలా?
1 ఎకరం కూరగాయలు.
ఏం పండి కూరగాయలు ఏమి వేసినావు?
ఇప్పుడు ఆనియన్ తోట పెట్టుకున్నా, ఒకటి ఏది ఇంత పల్లి పెట్టుకున్నా, ఇంత కొత్తిమీర, ఎల్లిగడ్డ అన్నట్టుగా.
ఇవి ఎన్ని రోజులే కట్టి షెడ్డు?
ఇప్పుడు మొన్న ఇదే సంవత్సరంలో.
సంవత్సరమా? నెల అయిందా? 2 నెలలు అయిందా?
2 నెలలు అయిపోయింది.
2 నెలలు అయిందా? ఎంత ఖర్చు అయింది చెప్తావా?
ఖర్చు మొత్తం 4 లక్షలు అయింది ఇదంతా పెట్టుకుంటే ఇక.
కాదు కాదు, ఈ షెడ్డు ఖర్చు అయింది చెప్పు.
షెడ్ ఖర్చు అంటే దాన్ని మొత్తం గింత మందం వల్ల.
గీ షెడ్డుకు.
దానికి
ఈ షెడ్డు ఇప్పుడు గోడలు కట్టుకుంటే?
ఈ గోడలు కట్టుకుంటే దాదాపు 2 లక్షల చిల్లర అయిపోయింది.
2 లక్షలు అయిందా? గవర్నమెంట్ ఎన్ని నుంచి ఎన్ని వస్తాయి తెలుసా?
నాకు తెలియదు.
ఎంత వస్తాయి?
ఎంత అన్నాయి నాకు తెలియదు.
చెప్పలే సీను ఎంత వస్తాయి అని.
ఇక అది చెప్పలేము మనం.
అంటే ఎంత వస్తాయి అని అందరు చెప్పలే, అందరు అంటారు కదా.
అంటున్నారు కానీ నేను అడగలే.
ఏం తెలియదు.
ఇక ఆడి ఒక ముగ్గు పోసిపోయిండు. ఇక నేను తీసి కట్టుకున్నా, ఇది రూమ్ పెట్టుకుంటా సార్ అంటే మళ్ళా ఇది ఇటు పెట్టుకో మరి, పెట్టుకుంటే ఇంతమంది నీకు లెక్క అని చెప్పిండు.
సరే, ఇప్పుడు కొలతలు తీసుకుంటాము. నువ్వు అయిపోయినాక ఎంత వస్తాయని చెప్తాం.
సరే.
పైసలు, ఓకేనా?
సరే.
వెడల్పా?
Wall thickness. పైకి పట్టు కొంచెం.
Short wall.
పైకి లేపు. 4.3 ఏరియా.
ఎంత చెప్తలేవు నా?
4.29.
షార్ట్ వాల్ ఒకటి, ఇది బయటకున్నది, లోపటుకున్నది, రెండు కొలవాలి. ఇందాక కూడా అట్లా అయింది.
5.45.
5.45?
5.45.
6 మీటర్లు వత్తలేదు.
ఇప్పుడు వచ్చేటి వస్తాయి సార్. ఇప్పుడు వచ్చేటి వస్తాయి 6 మీటర్లు.
6 మీటర్లు లోపలనే పెట్టి.
లోపల లోపల.
6, 4 లోపల లోపలనే పెట్టి.
ఎస్టిమేషన్.
అప్పుడే అంటే మహేష్ సార్ ఉన్నప్పుడు ముగ్గు
సార్ వచ్చినాక
3.8586.
ఫీట్ తక్కువ ఉందా సార్ దానికి దీనికి?
అట్లా తేడా ఎందుకు ఉంటుంది?
ఇది లోపలికి కట్టిండు చూడు.
ఇది రూమ్కు లోపలికి ఎత్తు
ఇగో ఇగో ఇది రూమ్ కోసమే, అది అవుటర్ అది దాని కూడా దీని కూడా ఎట్లా పెట్టిండు.
ఆహా అచ్చా, వీళ్ళ మధ్యలో తగ్గించిర్రా.
కొంచెం లోపలికి ఉంటే వర్షం నీళ్ళు పడాయని లోపలికి పెట్టుకుంటు.
విండో తీసుకో. ముయ్ ముయ్, రైట్, ముయ్ ముయ్.
ఆడ కొంకున్నది సార్, అట్లా కొంక లోపల
దానికి నువ్వు కిటికీ కిటికీ పెట్టకు, కిటికీ పెడితే ఆయన గాలికి
కొంకాట అవతలది
గాలికి లేవడతాయని
లేచిపోతాయి. మరి ఎందుకు రెక్కలు పెట్టినావు?
పట్టు.
ఎక్కడ దోమలు అవి వస్తాయి అని.
అంతే. 75 76.
76 and 76 window పైకి పైది బస్ తీసి పెట్టు.
పైకి అది తీసేయాలి దాన్ని కూడా. 0.92.
3 ఫీట్ల 90
0.92 0.92
అంతే.
height
brick అయితే దానికి దీనికి చేంజ్ ఉంటుంది.
0.4 0.4 sir.
ఏంటి సార్?
6 ఇంచులు 0.15.
0.15
0.15
అంతే.
బయట హైట్ తీసుకుందాం.
బయట హైట్.
ఇది కూడా తీసుకుని వచ్చా సార్.
ఫ్లోరింగ్ సార్, ఫ్లోరింగ్ లోపలికే ఉంది.
అదా
ఇగో గిది
కాటన్ షెడ్కి మధ్య చుట్టూ కాంపౌండ్ గేటు,
లోపల
పక్కన బాత్రూమ్ కూడా కట్టారు.
పైకి పట్టడానికి
పైకి పట్టడానికి ముందట కావాలి ఇంకా.
కనబడుతుంది బాత్రూమ్.
ఏంటి సార్?
పప్పడి
ఎందుకు సార్
కట్టే హైటు ఆడ హైట్ కూడా పడడానికి నీకు రేకుల ఎంత ఎత్తు కట్టిన గోడ అనేది కట్టే కావాలి దానికి.
కూరగాయలు ఉన్నాయి ఏమన్నా? సొరకాయలు ఉన్నట్టున్నాయా?
దీనికి డోర్ పెట్టావా మరి?
పెడతా ఏది అనుకుంటా ఏది పెడతా అంటే 3000 మాట్లాడినా
బాగుంది దీని కథ.
డోర్ వాళ్ళే తీసుకొచ్చి ఫిట్ చేస్తారా? 3000కు.
ఆరారా
3000 1000 రూపాయలు భయాన్ని ఇచ్చిన
ఇది ఇంకా పోతుంది, అదంతా కట్టర్ అవుతుంది సార్.
ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు. ఎక్కడికో చూపెట్టదు. కింది దాకానా
లాస్ట్ ఆడికి ఇక
ఇదేంది
ఎన్ని ఫీట్ల లోతు వేసినావు?
ఆడదాకానా?
మొత్తం 2 గజాలు ఇది లోతు.
లోతు అంత రెండు
0.75 8 సార్.
గజంలో గజం మీదకి లావట్టిన మొత్తం
కొత్త సార్ ఇది
చాలా ఎక్కువవుతుంది, అది
అక్కడి నుంచి కట్టర్ అవుతులేనా?
గజం మొత్తం కట్టరవుతాయి.
ఎక్కువవుతుంది.
మత్తు ఉంది
0.75 ఎయిర్తి
కాదు కాదు సార్, సార్ ఈ కింద బ్రిక్ ఉన్నది.
ఇది అలాగనే కట్టిన సార్, ఇది అలాగనే ఇగో గీడికే
ఇట కనిపిస్తుంది కానీ ఇది ఆర్ఆర్ కనిపిస్తుంది.
ఇది అదే
0.75
ఓకే,
కట్టర్ అవుతుంది.
అయితే సారు
కట్టర్ అవుతాయినా? ఎంత ఉంది?
80 దాకా ఉంది.
2 గజాలు అడుక్కు ఇప్పుడు ఇంత మందంలో
80 ఉందా?
గిడైతే ఇక్కడ వస్తుంది ఇక.
పెద్ద కట్టి అయిపోయినాయి ఒకటికి పైకి.
దీన్ని కట్టి తెచ్చిన గడ్డ ఫరం
దానికి మెల్లగా కొనకి
లాట్ ఇటాను కిందికి
కిందికే.
అంకరత్తుంది. ఓకే.
ఓకే, 2.65.
2.64.
2.64 ఇటే తక్కువ వచ్చింది.
అటు చూడలే కదా సార్ ఇంకా.
అటు ఇంకా చూడలే.
కరెక్ట్గానే ఇదే 3 మీటర్లు రావాలి.
ఇది 3 రావాలి కానీ తక్కువ వేసుకున్నారు.
కింద ఆర్ఆర్ లెక్క కాదు, ఓన్లీ బ్రిక్కే.
ఆర్ఆర్
ఆర్ఆర్ వేరు, ఇది వేరు.
బ్రిక్కే 3 మీటర్లు రావాలి. మనం అన్నిట్లలో మనం ఇంకా ఎక్కువ పెట్టాలి, కానీ మనం పేమెంట్ ఇచ్చే తక్కువ చేస్తారు.
3 ఉండాలి.
సగం పైసలు
బ్రిక్కులనే వస్తుంది.
బ్రిక్కే.
అయితే నేను ప్లస్ పాయింట్ ఏంటంటే ఒకటే విండో పెట్టాడు ఇక.
ఇవి ఏంటి సోరకాయలా పెద్ద మనిషి?
కాసే నేను మత్తుగా మత్తుకున్న రేకులు దగ్గర కొడితే దండం పెడతారా అంటే కూడా
అయ్యో అది పట్టుకరా ఇటు కట్టే.
ఇంకో
అటు
ఇంకో కిటికీ
కిటికీలు వేస్తే మంచిగా ఉంటుండే.
చెప్తలేడు వాడు. అంత వీడితో బాగా గాలి కొట్టుకుంటాడు
ఏం బాగైందో.
అంటే నువ్వు ఈ కాంచాలి సీను సుతార్లకి చెప్పు, ఈ కాంచాలి
లెక్క
అయ్యో
3 మీటర్లు హైట్ ఉండాలి, 6 మీటర్లు 4 మీటర్లు ఉండాలి.
ఇక్కడ తీసుకో. అయ్యో సీను ఫోటో తీసుకో.
కట్ చేసి ఇవి అటు ఫోటోలు వస్తాయి ఇక నోటికేం ఫోటో కొట్టు ఇళ్ళకెళ్ళి తీసుకోవచ్చు.
నొట్ కెమెరాలే కొట్టు, కట్టేయి.
కానీ
వస్తుందా దీనికి?
ఈ బాత్రూమ్ కలుపుకొని 2 లక్షలు అయినాయా పెద్ద మనిషి?
రాదు.
అన్నీ కలిపితే 2 లక్షలు అయినాయా బాత్రూమ్?
దీనికా
అన్నీ కలిపినావు.
ఇవన్నీ ఇది కాకనే ఇది వెనక సీరు కట్టుకున్నా నేనే.
ఇది తర్వాత కట్టినావు మళ్ళా.
ఎట్లా అంటే ఆనకాలం బాగా వస్తాడు ఉంటారు పబ్లిక్ అని ఏటాని ఉడుతాం మనం, ఎవరి సెన్లకు
అందరూ అట్లే కట్టుకుంటారు, మంచిదే. నువ్వు తెలంగాణ అభివృద్ధి చెందిందంటే ఇక చేనుల కాడ కూడా బాత్రూమ్లు కడుతున్నారు అంటే మంచిదే.
1.33,
ఇళ్ళకే లేవు వేరే దేశంలో, ఇళ్ళకే లేవు వేరే రాష్ట్రంలో, ఇళ్ళ కాడనే లేవు లాట్రిన్లు.
అయ్యా
నువ్వు పశువుల షెడ్డు బావి కాడ కూడా కట్టుకున్నావు అంటే ఇంటికాడ బావి కాడ.
ఇక నేను ఇంటికాడ ఒక్క తెల్లని నాకు ఇంటికాడ అనుకో వద్దాక నాకు ఇదే అంశం.
ఇది దీనికి గవర్నమెంట్ ఏమి ఇయ్యది, వాటికి ఏం బిల్లు ఇయ్యది, ఓన్లీ షెడ్కే. కానీ నువ్వు మంచిగా ఆలోచన చేసుకున్నావు.
43, 2.43
మీ వాళ్ళు అందరూ ఇట్లే కట్టుకుంటారు చాలా మంది. తగ్గిందా సరే, సేమ్ ఉందా?
తగ్గు.